ఏమంటారు టీ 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 అని తినడం, తొంగడం, తాగడం ఆ టైప్ అనమాట. నేను ఎక్కడ దొరుకుతుందో తెలియదు కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకో. అయితే చికెన్ నానబెట్టి పెట్టుకున్నా కదా, అదైతే ఇక్కడ వేసేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమొస్తుంది?
ఏం వాసన వస్తుంది కాలినట్ట.
స్మెల్ వస్తుందా? స్మెల్ ఏం లేదులే, గ్యాస్ వాసన కదా, గ్యాస్ వాసన.
గ్యాస్ చూడండి కింద అంటుకుపోతుంది.
మంట కొంచెం పెద్దగా వస్తే అలా వస్తుంది. ఆఫ్ చేసి ముట్టిద్దామమ్మ. వచ్చిందిలే. అలా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము. చూడండి ఒకసారి ఎలా అంగడ పెట్టాను, అంగడి సామాన్లు. ఈరోజు దమ్ బిర్యానీ చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. రోజులు ఎక్కడ దొరక నెలలు అయిందేమో, నెలలు కూడా అయిందేమో.
చాలా రోజులు అయింది.
ఈరోజు దమ్ బిర్యానీ చేసుకోవాలనిపించి దమ్ బిర్యానీ అయితే చేస్తున్నా నా స్టైల్లో, చికెన్ దమ్ బిర్యానీ. ఇంతకుముందు చేపలు చేస్తున్నా, చికెన్ చేయలే. అందుకు ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నా. దానికోసం అయితే ఫస్ట్ అయితే దుర్గా అయితే చికెన్ కోసింది. చికెన్ కోసి ఉప్పు, పసుపు, వెనిగరు ఈ మూడు వేసి బాగా కడిగేసి ఒక నాలుగైదు సార్లు ఇక్కడైతే ఇచ్చిందనమాట నాకు. ఇప్పుడు నేను దీంట్లోకి వచ్చేసి వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు నల్లగా అయిపోయినాయా మరి అంటుంటే వాసన.
ఉమ్.
ఈ దమ్ బిర్యానీకంతా ఎర్రగడ్డలే అనమాట మంచి స్మెల్, ఆ దమ్ బిర్యానీ టేస్ట్ని ఇచ్చేది. అందుకని వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఫస్ట్లో వేసేసుకుంటున్నా. దగ్గరికి రాదుగా చూపి ఏమేమి వేస్తున్నాను అనేది. అలానే అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్ దండో ఇది దంచుకొని ఇప్పుడు ఇప్పుడు దంచుకొని వేస్తున్నాను అనమాట. ఒక ఒకటిన్నర చెంచా అంత, ఎందుకంటే ఇది చెంచా కొంచెం పెద్దదిగా ఉందన్నమాట అందుకు. ఇందులోనే చిలుకలుగా చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక నాలుగైదు కాయలు. ఇంకొచ్చేసి టమాటాలు. మనకి కూర ఇందులోనే రావాలన్నమాట. మనం సపరేట్గా దమ్ బిర్యానీలోకి కూర ఇందులోనే వస్తేనే బాగుంటుంది. అందుకనే కొంచెం టమాటాలు అవి కూడా వేస్తున్నాను అనమాట. కొన్ని పచ్చిమిరపకాయలు కోయకుండా ఉండేటివి కూడా అలా వేస్తున్నానులేండి. అంతేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకా పొళ్ళు, అంటే నా దగ్గర ఏమేమి పొళ్ళు ఉంటే నేను అవన్నీ వేస్తానన్నమాట, ఒకటనే ఏం లేదు. చిన్న చెంచా అంత రెండు స్పూన్లు దాని ఇది మిరప్పొడి, ఎర్రగా ఉంది కదా మిరప్పొడి, పోయింది వచ్చి నల్లగా ఉండింది కానీ.
ఇది బాగుంది ఎర్రగా కావాలి. ఇలా ఉంటే ఉమ్.
ఇవి వచ్చేసి గరం మసాలాలు నా దగ్గర ఉండేటివి వచ్చేసి ఇవి బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, యాలక్కాయలు, లవంగాలు, ఇవి ఇవే ఉన్నాయి కాబట్టి నా దగ్గర గరం మసాలాలు ఇవి.
ఒకటిన్నర చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా అంతా చికెన్ మసాలా, ఇది పుదీనా ఎండబెట్టింది ఎండబెట్టి పొడి చేసింది ఒక హాఫ్ స్పూను. ఇది రోజ్మేరీ అంటారు, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట, అందుకని అదొక కాల చెంచా. ఇది తెలుసు కదా చికెన్ టేస్టీ సాల్ట్ కొంచెం, ఇది ఒక చిటికెడు. ఆ తర్వాత టూ కప్స్ పెరుగు, రెండు కప్పులు పెరుగండి, అంటే చికెన్ బట్టి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒకటి మ్యాజీ ఇలా ఉంటుంది, ఒకటి మ్యాజీ, జీలకర్ర పొడి ఏంచి దంచి పెట్టుకున్నది జీలకర్ర పొడి, ఇట్లే ఒక రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు కాబట్టి రెండు రెండు స్పూన్లు వేస్తున్నాను అనమాట. మిరియాల పొడి, పసుపు, పసుపు మెయిన్ మన వంటల్లో, కొంచెం పుదీనా, బాగా వాడింది కదా,
పొద్దున్న పోసాను.
కొంచెం కొత్తిమీర. ఇక్కడికైతే అన్నీ అయిపోయినాయి అనమాట. మసాలాలు అన్నీ మనం ఏమేమి వేయాలనుకున్నటివి అన్నీ వేసేసాము. ఇప్పుడు దీన్ని కలిపేసి ఒక అరగంట సేపు పక్కన అయితే పెట్టుకుందాం. వీలుంటే ఒక గంట రెండు గంటలైనా కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది. మనకంత టైం లేదు కాబట్టి ఒక అరగంట పక్కన అయితే పెట్టుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకొని దీన్ని ఒక అరగంట అయితే మూత పెట్టుకొని ఇంకా పక్క ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. ఈ లోపల మనము బియ్యం బియ్యం పెట్టుకునేదానికి ఎసురు అయితే పెట్టేసుకుందాం. ఇది ఒక నాన్ని. ఇప్పుడు ఇదంతా కలిపేసి పెట్టుకున్నాం కదా, దీంట్లోనే నూనె కూడా వేసుకోవాలి. నూనె అంటే మనం ఫస్ట్లో ఎర్రగడ్డలు వేయించి పెట్టుకుంటాం కదా, ఆ నూనె ఆ నూనె అయితే ఇందులో వేసేసుకొని పెట్టేసుకోవాలి. అంటే ఎక్కువ కాదు, కొంచెం, నాకు కొంచెం ఉండింది కాబట్టి నేనైతే వేసేసుకున్నా మొత్తము. ఇంకా దీన్ని నానబెట్టేసుకొని పెట్టేసుకుందాం.
అందులో ఎట్టాలి తలకాయ.
పెట్టుమే, తలకాయ పెడుతుందట దుర్గా, చూడండి పెట్టు. ఇప్పుడు ఈ కాగుతున్నాయి కదా ఈ నీళ్ళు, ఎసురులోకి పచ్చిమిరపకాయలు, మ్యాజీ ఒకటి, మసాలా దినుసులు, మసాలాలు, మిరియాలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఇవి యాలక్కాయలు, ఇవి లవంగాలు, ఇవన్నీ వేసేసుకోవాలి ఇందులో. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను చేసే పద్ధతి అండి ఇది, అందరూ ఇలానే చేయాలని రూల్ ఏం లేదు. నేను చేసే పద్ధతి ఇట్లా వేసుకున్నా. తర్వాత కొంచెం గీ, అదే నెయ్యి, అట్లనే కొంచెం ఉప్పు కూడా అన్నంలోకి. అంటే నెయ్యి కానీ నూనె కానీ వేస్తే అన్నంలో అన్నము పలుకు పలుకుగా అతుక్కోకుండా ఉంటుంది. అందుకని నేనైతే నూనె కానీ నెయ్యి కానీ వేస్తానన్నమాట. ఈరోజైతే నెయ్యి వేసా. చూడండి ఎసురైతే కాగుతుంది బాగా. కడిగి పెట్టుకున్న బియ్యము బాస్మతి రైస్ అనమాట. బాస్మతి రైస్ కువైట్లో స్టోర్కి ఇస్తారు. మన ఇంటికాడ కేజీ నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు. నీకు విషయం తెలుసు దుర్గా, బిర్యానీ బాస్మతి బియ్యం అని సపరేట్గా ఉన్నాయి బిర్యానీకి మన ఇంటికాడ.
హ్మ్.
నేను మొన్న పోయినప్పుడు చూసా.
హ్మ్.
మొన్న అంటే నిన్నలా మొన్న కాదు, రెండేళ్ళు అయిందిలే. ఇప్పుడైతే కడిగి పెట్టుకునే బాస్మతి బియ్యము దుర్గా చేతికి పక్కన
హ్మ్.
అయితే వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవి ఇంకా ఉడకాలి కదా, ఇప్పుడు ఉప్పు కూడా చూసుకుందాం. ఉండు దుర్గా, ఉప్పు వేసిన కదా రైస్ ఇట్లో చూద్దాం.
చూడు.
కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి ఇందులో. అంటే బియ్యం వేసిన తర్వాతనే తెలుస్తుంది మనకు ఉప్పు.
హ్మ్.
ఈ దమ్ బిర్యానీలో ఖచ్చితంగా ఉప్పు ఒకటేసారి చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ కుదరదు కదా.
హ్మ్.
ఫిష్ బిర్యానీ భలే వచ్చింది దుర్గా. మొన్న వచ్చినప్పుడు చేసిందిలా లాస్ట్. ఆ పక్క అయితే బియ్యం పెట్టుకుని నానబెట్టి పెట్టుకున్నా కదా, అదైతే ఇక్కడ వేసేస్తున్నా. ఒక సైడ్ చికెన్ రెండు వేసేసుకుంటున్నాను అనమాట. చికెను ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం బియ్యం వేసినప్పుడే సరిపోతుంది అనమాట. మనం చేసే ఎసురు ఎసుట్లో తీస్తాం కదా బియ్యము, అవి ఇవి ఇటుకే అన్నిటికీ సరిపోతుంది. నేనైతే ఇవి ఎక్కువ ఉడకనివ్వను. ఇందులో నూనె, ఉప్పు, మసాలాలు అన్నీ వేసేసాను అనమాట నేను ఫస్టే.
అడుగుపోయి.
బియ్యం అర్ధ భాగం ఉడికినాయి, పూర్తి ఉడకలా, అర్ధం ఉడికినాయి, అర్ధమే, ముక్కల భాగం కూడా కాదు. ఇది ఇప్పుడు ఇప్పుడు పొంగుపడుతుంది అనమాట కూర వచ్చేసి. బియ్యము అర్ధ భాగం ఉడికినాయి, చికెన్ ఇప్పుడు ఇప్పుడు ఉడుకుతుంది అనమాట. ఉడకలా చికెన్ ఇంకా కదురుగా ఉడికిపోయింది అనుకుంటారేమో, ఉడకలేదు.
హ్మ్.
ఒక కాలు బాగా టెన్ పర్సెంట్ ఉడికింటుందేమో చికెన్ అంతే. ఇందులోకి ఉడకపెట్టుకున్న బియ్యము అర్ధ భాగం అండో, పూర్తి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన బియ్యాన్ని టెన్ పర్సెంట్ ఉడికిన అన్నం కూరలో వేసుకోవాలి. వేసుకుంటున్నాను నేనైతే. కలర్ కలర్ ఉన్నాయి కదా నీళ్ళు, తర్వాత ఆనియన్స్ ఇవి వేస్తేనే స్మెల్, బిర్యానీ స్మెల్ అనేది మనకు. కొంచెం పుదీనా అక్కడక్కడ అక్కడక్కడ అది కూడా. ఇవన్నీ వేసిన తర్వాత మధ్యలో నెయ్యి నెయ్యి కరగనంటాను దుర్గా. మళ్ళీ సెకండ్ లేయర్ తీసుకోవాలి. అంటే దమ్ బిర్యానీ అందరూ చేస్తారులేండి, నేను ఒకదాన్నే చేసినట్టు కాదు, కాకపోతే నేను చేసే విధానం అన్నమాట ఇది.
సెకండ్ లేయరు కలరు సేమ్ అంతే, ముందు మనం ఎలా వేసామో అలాగా. ఎర్రగడ్డలు ఇవన్నీ మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే కన్నా దమ్ బిర్యానీ తొందరగా అయిపోతుంది. మామూలు బిర్యానీ కన్నా ఇదే తొందరగా అయిపోతుంది అన్నమాట. కొత్తిమీర అండ్ పుదీనా ఇంకా లాస్ట్ లేయర్ కాబట్టి వేసేసుకోండి. నెయ్యి లాస్ట్లో మళ్ళీ కొంచెం పైన. అండి సెకండ్ లేయర్ కూడా వేసేసాను కదా, ఇంకా మూత పెట్టేసుకుందాం. కూర పచ్చిగా ఉంది కాబట్టి కింద కొంచెం మంట ఒక ఐదు నుంచి ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాల వరకు కొంచెం మంట ఎక్కువగా హైలో పెట్టుకొని ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే కూరకి అన్నానికి కరెక్ట్గా సరిపోతుంది. ఎట్లా అనేది కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే హైలో ఉందన్నమాట మంట. మంట చూపిద్దురుగా ఎంత పెట్టాం మనము, ఎక్కువగా ఉందన్నమాట మంట వచ్చేసి. ఒక ఐదు నిమిషాలు అలా ఉండిచ్చి మళ్ళీ మీడియంలోకి మార్చేస్తే సరిపోతుంది. గందరగోళంగా ఉంది కిచెన్ అసలు.
ఎలాగ?
ఇది కంచు రోలు టంగ్ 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 అని మన గుళ్ళో కంచు ఉంటుంది కదా గంట, ఆ సౌండ్ ఇది కంచు రోల్ అనమాట.
ఉమ్.
ఇట్లా తీసి ఎక్కడ దొరుకుతుందో తెలియదు కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకో. కోసం పడే పాటలు చూడండి, కుర్చీ మీద ఎక్కి పైకి తీస్తుంది అనమాట. అమ్మా ఇప్పుడైతే ఇంకా మంట ఒక ఐదు నిమిషాలు అయింది. కొంచెం మంట మీడియంలో పెడదాం, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా, అందుకని ఇప్పుడు కొంచెం మంట తగ్గించి పెట్టాను అనమాట. ఇంక ఇలా దమ్ వదిలేస్తే దీని పని అయితే అయిపోయింది. నేను చేసే దమ్ బిర్యానీ ఇలానే ఉంటుందండి. మీరు ఎలా చేస్తారో నాకు తెలీదు, నేనైతే ఇలానే చేస్తా. బాగుంటుంది తినడానికైతే. అనిత ఎప్పుడు తిండుకోలే గదర్గా తినడం తాగడం టీ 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 అని తినడం తొంగడం తాగడం అని ఆ టైప్ అనమాట. నేను అట్లా అయిపోయింది. ఎలా ఉందండి బిర్యానీ, బాగా చేశానా లేదా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, ఓకేనా?
అయిపోనాక అయిపోనాక తిన్నప్పుడు చూపిస్తే చెప్తారు.
ఇది పూర్తి అయిన తర్వాత మళ్ళీ వద్దామా, ఇది ఎలా అయింది అనేది చూపిస్తాను నేను లాస్ట్లో ఎలా వచ్చింది అనేది. బిర్యానీ ఎలా అయిందో చూద్దాం రండి. ఎలా ఉంది బిర్యానీ? కింద కూర ఉడికిందో లేదో అని డౌట్ ఉంటుంది కదా, కింద నుంచి కూర అయితే తీద్దాం ఫస్ట్. చూడండి కూర మెత్తగా ఉందా దుర్గా? నాకైతే మెత్తగానే అనిపిస్తుంది. వీళ్ళకి కూడా తెలియాలి కదా.
ఉడికి ఉడికిపోయింది.
ఉడికిల్లా బాగా ఉడికిపోయింది కూర. ఇంకైతే ఇందులోకి అయితే వేద్దాం, తీసి బోలిద్దాము. గంటితో తీస్తే మొత్తము ఇదిగా అయిపోతుంది. తీసి ఇందులో వేద్దాం. బిర్యానీ అయితే రెడీ అవుతుంది.
రేపు రండి.
ఇలా అయితే అయింది బిర్యానీ, దమ్ బిర్యానీ అనేది పొడి పొడిగానే ఉండలా దుర్గా. ఇదిగోండి చూసారు కదా మన దమ్ బిర్యానీ ఇదన్నమాట. బాగా చేశానా లేదా అనేది ఇంకా మీరు చెప్తే కానీ తెలియదు అనమాట. ఓకే అండి, మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? రండి తినేద్దరు వేడి వేడిగా బిర్యానీ.